పప్పి గారు, వీడింకా రాలేదేమిటండి?
మీ పిచ్చి కాని వాళ్ళు మాత్రం వచ్చి ఏం చేస్తారు? మన పక్కన పడుకోవడం తప్ప. బాంబు స్క్వాడ్ వాళ్ళు వస్తున్నట్టున్నారండి.
మాస్టారు, మీకెవరికి ఇళ్ళ దగ్గర నిద్ర పట్టట్లేదా? ఇక్కడికి వచ్చి పడుకున్నారు? కాలేజీలో పడుకోవడం అంత బాగుండదేమో సార్. పదండి ఇంటికి వెళ్దాం.
జోకా నవ్వు రావట్లేదు, టెన్షన్లో ఉన్నాం.
యా
రికార్డ్ రూమ్ లో బాంబు పెట్టారా బాబు? ఇంకో రెండు నిమిషాల్లో కాలేజీ పేలిపోతుంది. దా, వచ్చి నువ్వు పడుకో పడుకో.
ఏంటి సార్, కాలేజ్ పేరు పోతుందని తెలిసి బెడ్రూమ్లో పడుకుని టీవీ చూస్తున్నాడు చూస్తారా? నేను చూడలేను సార్.
అందుకేగా నిన్ను పక్కన వచ్చి పడుకోమంది. పడుకో. ఒరే చరణ్, ఆగరా. నీకేమైందిరా? ఇప్పుడు దాకా బాగానే పడుకున్నావు కదా.
ఇప్పుడే కళ్ళు తట్టుకున్నాయి సార్.
నాకు కూడా నాకు కూడా.
మీకు ఇది కాలేజ్ అవ్వచ్చు, మాకు మాత్రం దేవాలయం. మా ప్రాణాలు అర్పించినా సరే ఆ దేవాలయాన్ని కాపాడుకుంటాం. Good bye.
ఒరే లింగం, నీ పేపర్ ఏంట్రా ఇది? పప్పీ మాస్టర్కి
లింగం నమస్కారాలు. మీది తెనాలి, మాది తెనాలి. ఆ మీది తెనాలి, ఆ మాది తెనాలి. ధర్మిళ, తొంభైకి తక్కువ కాకుండా వందకి ఎక్కువ కాకుండా మార్కులేసి మమ్మల్ని ఆనందపరుస్తారని ప్రార్థన.
ఎరా, ఇవన్నీ ఇంత కరెక్ట్గా గుర్తు పెట్టుకున్నప్పుడు ఆన్సర్లు ఎందుకు గుర్తుండవు నీకు?
అవి గుర్తులేకే ఈ రాశా.
సరే, ఇది కరెక్ట్ అయినా చూడు.
కరెక్ట్.
పట్టుకో. రే, నీ పేపర్ ఎదురా. రెండు వచ్చేసి అంతా ఓకే కదా? ఓకేనా?
అంతా ఓకే.
సార్, మేము చేసిన పనికి ఆ భగవంతుడు కూడా క్షమించాడు, మీరు కూడా క్షమించద్దు. పది రోజులు తక్కువ కాకుండా మమ్మల్ని సస్పెండ్ చేశాడు.
చేస్తాన్రా, పది రోజులు కాదు పాతిక రోజులు చేస్తాను.
సార్, సస్పెన్షన్ వీళ్ళకి పనిష్మెంట్ అవ్వదు, రిఫ్రెష్మెంట్ అవుతుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
వాళ్ళ పేరెంట్స్ని తీసుకురమ్మని చెప్పండి సార్.
మీరు వెళ్ళి మీ పేరెంట్స్ని తీసుకురండి.
ఎందుకంటే
వాళ్ళతో మాట్లాడి మీ ఫ్యూచర్ డిసైడ్ చేస్తాను.
సార్, మా నాన్న అసలే heart patient sir, already I C U sir. ఇప్పుడు ఈ విషయం తెలిసిందంటే మా నాన్న మాకు దక్కడు సార్, దక్కడు.
అయిపోయిందా?
నిన్నే
రేపు గాని మీరు గాని మీ ఫాదర్స్ ని తీసుకురాకపోతే ఎల్లుండి నుంచి మీరు కాలేజీకి రానవసరం లేదు.
అంటే డిగ్రీలు
ఇంటికి పంపించేస్తారా సార్?
Get out!
దొరికింది. ఒరే లింక్స్, ఓ సూపర్ ఐడియా దొరికిందిరా.
ఏంటది?
ఇప్పుడు ఏంటంటే ఫాదర్స్ తీసుకెళ్ళకపోతే ప్రిన్సిపల్ ఊరుకోడు, ఏ విషయం తెలిస్తే ఇంట్లో ఊరుకోరు.
అవును,
సో నేను సూపర్ డెసిషన్కి వచ్చాను.
ఏంటది?
మన మంగళపట్టి అప్పారావు లేడు, కటికలు చేస్తూ ఓవర్ యాక్షన్ చేస్తుంటాడే, ఆడు మా ఫాదర్స్ రా.
అవును. ఆహా, ఇలా అందితే చాలరా, నేను అల్లుకుపోతాను. సాగర్ సత్తిగా లేడు, ఆయన నాకు ట్వంటీ రూపీస్ అప్పు కాబట్టి ఆయనే మా డాడీ.
నువ్వు ఫిక్స్ అయిపోరా.
మరి నాకు
రే, ఆ సైకిల్ కూడా సింహాచలం లేడురా, ఆడేడు ఫాదరు.
ఆడికి నీకు దగ్గర పలికి ఉంటారా? మీ నాన్న డౌటే నాకు.
రికార్డింగ్ డాన్స్ రాంబాబు నీ బాబు, నీ ఫాదర్ కంటే చాలా బెటర్ లేరా.
చీప్ గా ఉంటుందేమరా.
నీకు ఓకే?
ఓకే
ఓకే.
చెప్తా.
ఒరే లింగం, ఆగరా, ప్లాన్ వచ్చిన చేంజ్.
నా బాబు నీకు కావాలా?
ఎవరి బాబులు వాళ్ళకే, ఒరిజినల్ బాబులు.
ఈ ఫిట్టింగ్ ఏంట్రా?
ఫిట్టింగ్లు కాదమ్మా, అదంతే.
ఓకే.
ఏరా, దొంగతనాలు ఎప్పటి నుంచి మొదలు పెట్టావు?
నేనా?
అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా? సిగరెట్లు ఎప్పటి నుంచి మొదలు పెట్టావు?
నువ్వు నిజంగా ఏ ఎఫ్బిఐలోనూ సిబిఐలోనూ ఉండాల్సిన దానివే. బై మిస్టేక్ నా అదృష్టం కొద్ది నా చెల్లిగా పుట్టావు.
నీ పొగడ్తలకు నేనేం పన్ను గాని ఇదేంట్రా?
దీన్ని ఎక్కడో చూసినట్టుంది. ఆ, దీన్ని ఏమైనా సిగరెట్ ప్యాకెట్ అంటారా?
ఆహా, దీన్నేమంటారో నాన్న అడిగి చెప్తాను.
అడుగు.
నాన్న, వీడేం చేశాడో తెలుసా?
ఏదో ఒకటి చేయకపోతే వాడు చర్య ఎలా అవుతాడు నాన్న? ఏం చేశాడో చెప్పు.
చెప్పనా?
ఇది చెప్పడానికి ఇంత టెన్షన్ ఎందుకే? ఏం లేదు నాన్న, నేను సిగరెట్లు కాలుస్తున్నాను చెప్పడానికి ట్రై చేస్తున్నా అంతే. ఇదిగో.
ఎరా, కన్న తండ్రి ముందు సిగ్గు లేకుండా సిగరెట్ కాలుస్తున్నాని చెప్తావా? ఏమో ఇది పూర్తిగా చెడిపోయాడు.
ఇదిగో నాన్న, ఇదేం నా కోసం కాదు, నీకోసమే.
ఏదావా, ఆయన చేత నేను కష్టపడి సిగరెట్లు మాన్పిస్తే నువ్వు కాల్చమని మళ్ళీ తెస్తావా?
నువ్వు కూడా నన్ను ఇలా అపార్థం చేసుకుంటే ఎలా అమ్మా? ఈ సిగరెట్ పెట్టారనుకుంటావా? కాదు, నీ మాంగళ్యం అమ్మా. ఏమా, నాన్న రోజుకు నలభై సిగరెట్లు కాల్చేవరా? నువ్వేమో మొత్తానికి ఒకేసారి మానిపించావు.
అవును.
ఏ అలవాటైనా సడన్ గా మానేస్తే ప్రాణానికి ప్రమాదం అని నిన్న మా సైన్స్ లెక్చర్ చెప్పాడమ్మా. ఒట్టు. ఆయన పది కాలాల పాటు పచ్చగా ఉండాలని తీసుకొచ్చాను.
అవునా? ఏదో సిగరెట్ల కోసం ప్రాణాలు ఎందుకండి పోగొట్టుకోవడం? కాల్చండి, మెల్లిగా మానేద్దురు గాని.
అంతేనంట.
ఇది కూడా నీకోసమే నాన్న, ఉంచుకో.
అమ్మా, వెళ్ళి పైకి కాకి పట్టరా.
చూడా, వినపట్లేదు నీకు, వెళ్ళి తీసుకురా.
గుండు చితక్ కొడతాను.
ఏమాయ్, మనోడిని ఏమిటో అనుకున్నా, మంచి సలహా ఇచ్చాడు.
నాన్న.
ఏమిటి నాన్న?
ఏం లేదు నాన్న, ఈ రోజు ఒకసారి నువ్వు మా కాలేజీకి రావాలి నాన్న.
మళ్ళీ ఏ అదో పని చేసావు నాన్న?
అంటే నేను ఏదో పనులు తప్ప వేరే పనులు చేయను, నువ్వు ఫిక్స్ అయిపోయావు నాన్న. అప్పుడప్పుడు మంచి పనులు కూడా చేస్తుంటాం.
మచ్చుకు ఒకటి వదులు నాన్న.
నేను మా కాలేజ్ లో బాంబు పెడితే నేను మా ఫ్రెండ్స్ వెళ్ళి కాలేజ్ కాలేజ్ మొత్తం పేలిపోకుండా కాపాడని తెలుసా?
అవునా?
మా ధైర్య సాహసాలు మెచ్చి బెస్ట్ స్టూడెంట్ బ్రేవరీ అవార్డు కూడా ఇవాళ ఇవ్వాలనుకుంటారు. అదేదో నీ చేతుల మీదుగా తీసుకుంటే నీకు కాస్త గుర్తురోత్సాహం ఉంటదంటే నువ్వు వస్తారా అలా తేడా ఇస్తాడు తీసుకుంటాను.
నిజమా నాన్న?
నిజం సార్, ఈ చెవులతో విన్నాను.
పప్పి గారు, మీలాంటి లెక్చరర్స్ ఉండటం ఈ కాలేజీ చేసుకున్న అదృష్టం.
Thank you sir.
Excuse me sir, may I come in sir?
రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
రండి నాన్న.
రండి. వీళ్ళేనా మీ ఫాదర్స్?
అవును సార్.
అవును సార్, నిజం సార్, మా ఫాదర్సే.
మీరెందుకు అబద్ధం చెప్తారులేండి. సరే, మేము మేము కొంచెం మాట్లాడుకోవాలి, మీరు కాస్త బయటకు వెడతారా?
అంటే మేము కూడా
అక్కర్లేదు, వెళ్ళండి.
బాగా
మీరు మాట్లాడండి.
ఓకే, నమస్తే అండి.
రండి, కూర్చోండి.
చరణ్ మా అబ్బాయి అండి. నేను దువ్వాడ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ గా పనిచేస్తున్నాను.
Assistant station master
Mangala Apparao.
మరి మీరు?
నా పేరు అప్పలనాయుడు, జెడ్పీటీసీ మెంబర్నండి.
జెడ్పీటీసీ
చాకలి సత్తిగాడు.
ఇంకా?
నా పేరు సత్యనారాయణ, ఈయన అమ్మన్న, మాది బెల్లం వ్యాపారం.
Cycle shop Simhachalam, recording dance Rambabu.
Sir, what a memory.
నిన్న కాలేజీలో ఏం జరిగిందో మీకు తెలిసే ఉంటుంది.
తెలిసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
హ్యాపీగా ఫీల్ అయ్యారా?
అవునండి, అటువంటి కొడుకుని కన్నందుకు గర్వంగా ఉంది.
మీరు అంతేనా?
కొడుకు పుట్టినప్పుడు కన్నా వాడు గొప్ప పనులు చేసినప్పుడే కదండి తండ్రికి ఆనందం.
వీళ్ళు స్క్రిప్ట్ సరిగా బట్టి పట్టినట్లేదు. ఏమిరా, వేరే ఎవరికో పుట్టిన వాళ్ళను మీ కొడుకులుగా చెప్పుకుంటున్నారే, సిగ్గులేదు మీకు?
మీకేమైనా మెంటలా?
ఏ మాలిష్ చేస్తావా?
ఏమిటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు?
రేయ్ మంగళప్పారావు, నీ కటింగ్లు నా దగ్గర కాదు. మర్యాదగా మీరంతా వచ్చి లైన్లో నిలబడి నా కాళ్ళు పట్టుకుంటే సరే సరే, లేకపోతే పట్టుకోవడానికి మీకు చేతులు లేకుండా చేస్తాను.
We are ashamed that our children are studying under a principal like you. We shall report to the government. Come on.
ఇందు మూలంగా సమస్త కళాశాల విద్యార్థులకు మనవి చేయనది ఏమనగా, మన చేతిలో మాస్టార్లు జలగండ్రయ్యారని అందరూ తెగ ఆనందపడుతున్నారు. మనం మాత్రం మనం మాత్రం ఇలాంటి ప్లాంతర పగిడి చేతుల్లో క్లీన్ బోల్డ్ అయ్యే డేంజర్ ఉంది. Be careful guy.